3వ అధ్యాయము 16వ వాక్యం చదువుకుందాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వాక్యం. ఎవరైనా ఒకరు సహాయం చేయండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
చాలండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనుడైన గొప్ప దేవ, మీ కొందరు నాయన ప్రభువా, మీ ప్రేమ ఎంతో ఉన్నతమైనది. ఏ మనుషుడు నశించిపోవటానికి ఇష్టపడక ప్రతి మనుషుడు రక్షింపబడునని పాపిని ప్రేమించి వెదకు లోకునికి వచ్చి నన్ను మమ్మల్ని మీరు ప్రేమించి రక్షించుకునే విధానం కొరకు వందనములు. ప్రభా, మీరు ఇచ్చిన రక్షణను భయముతోనూ వణుకుతోనూ కాపాడుకుంటూ మీరు ఇచ్చిన శేష జీవితము మీ కొరకు గడుపుటకు సహాయం చేయము. ఎంతవరకు మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనములు. ప్రభా, తిరిగి కొద్ది సమయము మీరు మాకు దయచేయండి. క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియ సోదరులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనేది మనం అనేకసార్లు వింటూ ఉన్నాము. ప్రియ సోదరా, మనము వాక్యం విని వెళ్ళువరంగా ఉండకూడదు. వాక్య ప్రకారము జీవించాలి. ఎందుకంటే మన ప్రేమించిన దేవుడు, మనకు రక్షణ ఇచ్చిన దేవుడు, మన వెతకుతూ వచ్చిన దేవుడు, నశించిపోయే మనల్ని ప్రేమించిన దేవుడు. ఏ మనుషుడు దేవుని వైపు చూడడో ఆ మనుషునికి దేవుని ప్రేమ అర్థం కాదు. కొన్ని కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, కృంగిపోతూ ఉంటాం. కానీ ఆ సమయంలో దేవుడు మళ్ళీ వెదురుతూ వస్తాడు. ఇది నా జీవిత అనుభవము. సోదరుడా, దేవుడు తన బిడ్డలు కృంగిపోవడానికి ఇష్టపడడు. దేవుడు రక్షకుడు, ప్రేమమయుడు. ఆయన ఆశ ఒకటే, మనుషులందరూ రక్షణ పొందాలి, ఏ ఒక్కరు కాదు. నేను రక్షింపబడి నేను వెళ్ళి పరలోకంలో కూర్చుంటా అంటే అది కుదరదు. నాతో కొంతమందిని తీసుకెళ్ళాలి నేను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వాక్యం మీరు చూసినట్లయితే ప్రియ సోదరుడా, అక్కడ మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము
మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై వలెనని నిశ్చయించుచున్నాడు.
ఏంటంటే ఏమంటున్నాడు? మనుషులందరూ రక్షణకు వచ్చిన అనుభవ జ్ఞానము కలవారై ఉండవలని ఆయన కోరుకుంటున్నాడు. ఇచ్చేయించుతున్నాడు అంటే కోరుకుంటున్నాడు. ఏ ఒక మనుషుడు కాదు, మనుషులందరూ రక్షింపబడాలి. వారందరి కొరకు దేవుడు ప్రేమించి ఆయన ఈ లోకంలోకి వచ్చినాడు, రక్షణ సిద్ధపరిచినాడు. అయితే రక్షణ అనేది ఆత్మకు సంబంధించింది, ఈ లోకము శాశ్వతము కాదు. ఏ సోదరుడా, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మనమందరం రక్షింపబడవాలని, సత్యము గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. రక్షించినారు. ఆ తర్వాత సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కావాలి. ఎందుకనగా ఇది శాశ్వతము కాదు. ఈ లోకము ఒక దినమున క్షయమైపోబోతూ ఉన్నది. ఈ క్షయమైపోయిన లోకములో మనుషులు క్షయం కావటానికి వీల్లేదు. కనుక దేవుడు నీ కొరకు నా కొరకు ప్రేమించిన కనుక ఒక పట్టణమును ఏర్పరిచారు, బలమైన పట్టణమును ఏర్పరిచారు. యెషయా గ్రంథము 26వ అధ్యాయం మొదటి భాగంలో వ్రాయబడి ఉంటుంది. బలమైన పట్టణం ఏర్పరిచిన తర్వాత రక్షణను, అమ్మ వదిలేండి సమయం చాలు, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన ఏర్పరిచారు. రక్షణను ప్రాకారం, రక్షణ, రక్షకుడు యేసు క్రీస్తు, యేసు ప్రభు రక్షకుడు, యేసు రక్షకుడు, క్రీస్తు అభిషేకం, రక్షించకు అభిషేకం పొందినవాడు రక్షకుడు. ఈ రక్షణనే ప్రాకారంలోనికి ప్రియ సోదరా, నిజముగా మేలుకోగలిగిన ఒక విశ్వాసి వెళ్ళవలసింది. ఆ ప్రాకారంలోకి వెళ్ళని ఏ మనుష్యుడు కూడా ఆ యొక్క పట్టణంలోకి ప్రవేశించడానికి వీల్లేదు. అది వ్రాయబడింది, బలమైన పట్టణం ఒకటి ఉన్నది, రక్షణ దానికి ప్రాకారములుగాను బురుజులుగాను
ఆయన నియమించి ఉన్నాడు. సత్యమును ఆచరించు నీతి గల జనం ప్రవేశించినట్లు ద్వారములను
సత్యమును ఆశ్రయించు నీతిగల జనం ప్రవేశించినట్లు ద్వారములు తీడి. ఈ రక్షణనే ఈ ప్రాకారంలోనికి ఒక మనిషి వెళ్ళినప్పుడు అతడు సత్యవంతుడైన క్రీస్తు వారి సువార్తను వింటూ, అంటే సత్యముగా యేసు ప్రభు సత్యము, నేనే మార్గము, సత్యము, జీవము, సత్యం యేసు ప్రభు. అలాగే వాక్యము శరీరధారికి వచ్చిన వాక్యమే దేవుడు. ఈ వాక్యము సత్యమును వాక్యమును ఆశ్రయిస్తూ, వాక్యమును అనుసరిస్తూ, వాక్య ప్రకారముగా జీవించే మనుషుడు నీతిగా జీవిస్తాడు, నీతిని ప్రేమిస్తాడు. ఈ మనుషులకే ఆ పట్టణంలో స్థానం ఉంటుంది. అది ఎవరు చూశారు అని అనుకోవచ్చు నువ్వు. బలమైన పట్టణం ఎందుకు ఏర్పరిచారు, ఎక్కడుంది? అది పైన యెరూషలేము భూలోకంలోకి రాబోతుంది. ఎప్పుడు రాబోతుంది ప్రియ సోదరులారా? చూడండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం మీరు మొదటి భాగం చూసినట్లయితే, క్రొత్త చదవండి, దయచేసి త్వరగా చదవాలి చదివేవారు. ఆ క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సూచితిని. మొదటి ఆకాశము ఏమైపోయినాయంటే మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయిన, సముద్రమును ఇకను లేదు. చూడండి, దేవుడు మొదటగా సృష్టించిన ఈ ఆకాశము, ఈ భూమి, ఈ సముద్రము ఇవి గతించిపోతున్నాయి. అది దేవుని వాక్య సత్యము, నా మాటలు కాదు. ఇవి గతించిపోతున్నాయి ఉన్నాయి. ఎందుకు గతించిపోతున్నాయి అంటే ప్రేసలరా, ఆదాము తండ్రి యొక్క ఆజ్ఞ మీరినందువల్ల ఆ భూమి శపింపబడింది. ఆదాము తప్పు చేసినాడు. ఆదాము దేవుని ఆజ్ఞ మీరినప్పుడు దేవుడు అతను విడిచిపెట్టలేదు. ఏ మనిషి అయినా బలహీనుడిగా ఉన్న సమయంలో తన మనస్సాక్షితో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆదాము దగ్గరికి వచ్చినాడు. ఆదామా ఎక్కడున్నావు? ఆదాము తెలుసు. ఎక్కడున్నావు? దేవుడికి తెలుసు. ఎందుకు అడుగుతున్నాడు? అయ్యా నేను ఆజ్ఞ మీరినాను, తినవద్దన్నప్పుడు తిన్నాను, కనుక నేను దిగంబరుడైనాను. ఒప్పుకుంటాడు వచ్చాడు. ఒప్పుకుంటే ఆ ఏదైనా నెట్టివేడు దేవుడు. ఒప్పుకోవాల్సిన బాధ్యత మనిషికి ఉన్నది. ఆజ్ఞ మీరినావు, బలహీనుడివే, కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ఒప్పుకోవాలి. ఈ రక్షణ ప్రాకారంలోకి నువ్వు వచ్చే సమయంలో ఒప్పుకోవాలి. ఆదామా ఎక్కడున్నావు? ఒప్పుకోలేదు. కయీను నీ తమ్ముడైన హేబెలు అక్కడ లోబడలేదు, దేవుడు నెట్టివేయలేదు. వారు అవిధేయులందువల్ల అప్పట్లో ఉండడానికి అవకాశం లేకపోయినది. అయితే ప్రియసోదరా, ఆ భూమి ఆకాశం శాపగ్రస్తమైన దానిలో నివసించే మనుషులు శపించబడినాడు. ఆ భూమి ఆకాశంతో పాటు ఆ మనుషులు కూడా నశించిపోవస్తుంది. రెండవదిగా భూమి ఆకాశం సముద్రమే కాదు సోదర, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం మీరు మొదటి భాగంలో చదివినట్లయితే చూడండి, భూమి మీద ఉన్న ఈ గుడారము ఛిద్రమైపోయినట్టే ఈ శరీరం కూడా క్షయమైపోబోతుంది. ఈ శరీరం కూడా నీతో రాదు. కనుక సహోదరుడా, నీవు నిన్ను నీవు పరిశీలన చేసుకోకుండా నేను పరలోకంలో ఉంటాను, దేవుడు నాకు ఒక పట్టణం ఏర్పరిచారు, నూతన యెరూషలేములో ఉంటాను అనుకుంటున్నామేమో. ప్రియ సోదరా, ఈ శరీరం కూడా క్షయమైపోతుంది కనుక ఏది నీతో రాదు. కనుక నీవు వెళ్ళవలసిన పట్టణంలోనికి నీ ఆత్మ మహిమ శరీరంగా మార్చబడాలి. ఈ శరీరము మహిమ శరీరంగా మార్చబడవలసింది. మహిమ శరీరంగా మార్చబడవాలంటే ఈ శరీరములో నీవు ఉండగానే, ఈ శరీరంలో నివసిస్తూ ఉండగానే నీకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీవు ఆ రక్షణ అనే ప్రాకారంలోకి వెళ్ళి, అంటే ప్రియసోదరా, ఆ కాండాల్లోకి వెళ్ళినప్పుడు ఒక మనుషుడు పాపం చేసినాడు, వ్యభిచారి, లేక ఒక మనిషిని చంపినాడు, లేకపోతే ఒక మనిషిని కొట్టినాడు, ఏదైనా చేసిన పాపం చేసినాడు. పాపం చేసినప్పుడు ఆ మనిషిని రాళ్ళు పెట్టి కొట్టి చంపవాలని దేవుని వాగ్దానం ఉన్నది. కనుక రాళ్ళు పెట్టి కొట్టి చంపాల్సిందే.
అయితే రాళ్ళు పెట్టి కొట్టి చంపితే పాపం జీతం మనం చనిపోవాలి. కానీ దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే అతడు చనిపోవటానికి వీల్లేదు. కనుక ఏం చేసినా అంటే అతనికి సమయం ఇచ్చినాడు. ఏ సమయం ఇచ్చినాడు? ఆ యొక్క దేశంలో భాగములుగా ఇచ్చినప్పుడు ప్రతి గోత్రములో ఆశ్రయపురాలను పెట్టినాడు. ఆశ్రయపురము. తప్పు చేసిన మనుషుడు ఆశ్రయపురంలోకి పరుగులెత్తినట్లయితే ఆశ్రయపురంలోకి వెళ్ళిన మనుషులు అంటుకుంటానికి వెళ్ళారు, చంపటానికి వెళ్ళారు. అతను పాపం చేసిన అక్కడున్నంతకాలం ఎవరు అంటుకుంటానికి వెళ్ళారు. కనుకనే ఆశ్రయపురాన్ని ఏర్పరిచారు. ఈ దినములో యేసు ప్రభుని కూడా నీకు ఆశ్రయపురం గురించిన రక్షణ అనే ప్రాకారము, ఈయన ఆశ్రయపురము. ఏ మనిషి అయితే ప్రతి మనుషుడు మరణమునకు పాత్రుడు, ప్రతి మనుషుడు ఈ లోకంతో పాటు క్షయమైపోవలసిన వాడే. కానీ ఆశ్రయపురం ఉన్న ప్రభువైన క్రీస్తు అన్నారు, అక్కడికి వెళితే నీకు మరణము లేదా, నీకు అక్కడ క్షమాపణ ఉంది, అక్కడ క్షమించే క్రీస్తు రక్తముని కొరకు కార్చబడుతున్నది. ఆ రక్తంలోకి నువ్వు వెళ్ళాలంటే ప్రియ సోదరుడా, మొదట నేనేమై ఉన్నాననేది గ్రహించాలి. సొంత భూమిని సేద్యం చేసుకునే ఆహారం సమృద్ధి. భూమిని దున్నకుండా వెళ్తున్నాం అనుకోండి, ఆ భూమి కింద రాళ్ళు ఉంటాయి, అంతకుముందు కొట్టేసిన చెట్ల యొక్క ఏర్లు ఉంటాయి, పైన కింద పెట్టావు, నాటుతావు, మొక్క మొలిచింది, కానీ కింద బండ ఉన్నది, చెట్టు ఏర్లు ఉన్నాయి, లోపలికి వెళ్ళటానికి లేదు, మాడిపోతుంది. గుర్తుపెట్టుకో. కనుక మొదట నువ్వు దున్నాలి. ఏం దున్నాలి? భూమి దున్నకపోతే బండలు కనపడతాయా? కనపడవు కదా. దున్నాలి. ఏం ద్వారా? భూమిని అయితే అరగబెట్టి దున్నుతావు, ట్రాక్టర్ దున్నుతావు. హృదయమైన భూమిని ఏం చేస్తావు? నీ బీజ భూమిని దున్నము. ఏం పెడుతున్నది? వాక్యం ద్వారా దున్నాలి. వాక్యం ద్వారా దున్నే మనుషులు ఎవరి వైపు?